హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే కొబ్బరి అన్నం చేస్తున్నాను. దానికోసం అయితే కొబ్బరి ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా వినే ఉంటారు కదా, ఆల్రెడీ చాలామంది తెలుసు చాలామందికి. అయినా కూడా ఒకసారి అయితే ఈ రెసిపీ మీకు చూపించాలని చేస్తున్నాను వీడియో. ఇంకా కొబ్బరిని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టి పెట్టుకొని అందులోని పాలు తీయాలి. చూడండి, ఇట్లా పాలు అయితే వస్తాయి కొబ్బరి పాలని. ఇంకా మనము ఎలా అంటే మనకు వాటర్కి బదులుగా ఈ కొబ్బరి పాలు వేసి ఉడికిస్తామండి రైస్ని, అదే కొబ్బరి అన్నము. ఇంకా ఈ లోపు అయితే ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టుకున్నాను పక్కకి. గ్లాసున్నర రైస్ గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. మా ఫ్యామిలీకి అయితే ఒక కొబ్బరికాయ, ఒక గ్లాసున్నర రైస్ సరిపోతుంది కరెక్ట్ క్వాంటిటీ. అండ్ మసాలా దినుసులు, కరివేపాకు ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపు అయితే ఒకటి రైస్ కుక్కర్ గిన్నె తీసుకున్నాను, రైస్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది మొత్తం ప్రిపరేషన్ అయితే నేను గీ యూస్ చేస్తున్నాను, మీరు ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇందాక మనం మనం తీసి పెట్టుకున్న బిర్యానీ మసాలా కూడా వేసి ఒకసారి అయితే ఇలా లైట్గా స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం వేగిపోయాయి కదా, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి, అవి కూడా వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక కలుపుకొని కొంచెం పుదీనా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మీరు అనుకోవచ్చు క్యారెట్ ఆలు ఏమి వేస్తలేరని, జస్ట్ మనకి కొబ్బరి ఫ్లేవర్ తగిలితే చాలు అంటే, అందుకని నేను ఏమి యూస్ చేస్తలేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా అవి కొంచెం వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా మరొకసారి పచ్చివాసన పోయిందాక కలుపుకోవాలి. నేను ఇందాక నానబెట్టిన బియ్యం అయితే ఇలా వాటర్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి అయితే బియ్యము మసాలా అంతా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. నేనైతే ఇందాక ధనియా పౌడర్ అయితే స్కిప్ చేశాను, పోపులోనే వేసుకోవాలి. మీరైతే పోపులో వేసుకోండి. నేను ఇప్పుడైతే రైస్లో వేస్తున్నాను అనమాట, అందుకనేసి స్కిప్ చేశాను. ఇప్పుడైతే చూడండి కొబ్బరి పాలు తీసి పక్కకు పెట్టుకున్నాము కూడా, అవి కూడా గ్లాసున్నర రైస్కి మూడు గ్లాసుల కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. స మావైతే పాత రైస్ కాబట్టి వాటర్ సరి సరి తీసుకున్నాను అనమాట. ఇంకా రెండు స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ అనమాట. ఇంకొకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మనము క్యాప్ పెట్టు క్యాప్ పెట్టుకొని ఇదైతే రైస్ కుక్కర్లో వేసి స్విచ్ అయితే వేస్తున్నాను. ఇంకా రైస్ కుక్కర్లో పెడితే మనకి ఇంకా పని లేదు కదా, చూసే పని లేదు చూడండి, ఇంకా అదే అయిపోతుంటుంది. చాలామంది రైస్ కుక్కర్లో తినొద్దు అంటున్నారు, కాకపోతే ఇంకా మాకు ఇదే అలవాటు అయిపోయింది అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా చూడండి రైస్ ఎలా ఉడుకుతుంది కదా, ఉడుకుతుంటేనే కొబ్బరి ఫ్లేవర్ అయితే ఇలా వచ్చేస్తుంది, అప్పుడే తినాలనిపించేటట్టు. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది చూడండి. రైస్ ఎంత బాగా అయింది కదా, రైస్ అయినాక చూపిస్తున్నాను, చాలా బాగా అయింది. అంటే నేను చేయడం సెకండ్ టైము.
అందుకనే మీకు వీడియో చేసి చూపించాలని చేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే, మా చిన్న బాబుకి ఇదైతే నాన్ వెజ్తో సర్వ్ చేసుకున్న, ఆలూ ఫ్రైతో సర్వ్ చేసుకున్న, దేంతో సర్వ్ చేసుకున్న కొబ్బరి అన్నం అయితే సూపర్ ఉంటుంది. దీని కాంబినేషన్గా చెప్పాను కదా నేను, chicken fry and chicken curry కూడా చూడండి అవుతుంది. ఇంకా మా చిన్న బాబుకి అయితే పెట్టుకొచ్చాను అనమాట చికెన్ ఫ్రై అండ్ రైస్. ఇంకా చూడండి వాడికి తినిపిస్తున్నాను. వాడు ఏం చెప్తాడో వాడి మాటల్లో వినండి. సూపర్ ఉందని చెప్తున్నాడు. వాడికి నాన్ వెజ్ అంటే ఇష్టం అనమాట, నాలాగానే. బాగుందంట. Bye bye.